Telangana State Legal Services Authority directions ప్రకారం మనము జూన్ ఫోర్టీన్త్ రోజు మెగా లోక్ అదాలత్ జరపబడుతుంది. దీంట్లో ఇప్పుడు మనం లాస్ట్ టైం కూడా మ్, ఈ మహబూబ్ నగర్ యూనిట్కి వచ్చేసరికి forty seventeen thousand four thirty one cases dispose చేయడం జరుగుతుంది. ఈసారి కూడా అదే ఆ కేసులు అన్ని కేసులు చేయాలని చెప్పి అందరికీ చెప్పడం జరిగింది. మేము రోజు కూడా ఇన్సూరెన్స్ కంపెనీస్, బ్యాంక్ స్టాఫ్ మరియు పోలీస్ డిపార్ట్మెంట్ అందరితో కూడా రోజు మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. దీంట్లో టోటల్ ఎయిట్ బెంచెస్ కన్స్టిట్యూట్ చేయడం జరిగింది. లోక్ అదాలత్ కేసెస్ డిస్పోజ్ చేయడానికి ఆరు బెంచెస్ మహబూబ్ నగర్లో, ఒక రెండు బెంచెస్ జడ్చర్లలో ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఏంటంటే ముఖ్యంగా మోటార్ యాక్సిడెంట్ కాంపెన్సేషన్ కేసులు మరియు మ్యాట్రిమోనియల్ కేసెస్, ఇంకా చెక్ బౌన్స్ కేసులు, కాంపౌండబుల్ క్రిమినల్ కేసులు, ఇవన్నీ కూడా రాజీ కుదుర్చడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే దీంట్లో ఒకవేళ కాంప్రమైజ్ అయితే కోర్టు ఫీ అనేది వాపస్ ఇవ్వడం జరుగుతుంది. మరియు దీనిపైన అప్పీల్ కూడా వెళ్ళడం జరగదు కాబట్టి ఆ ఇష్యూ అనేది ఇక్కడనే ఎండ్ కావడం జరుగుతుంది. కాబట్టి రాజీ మార్గమే రాజమార్గం అని చెప్పి ఆ, దాని ఉద్దేశం, ముఖ్య ఉద్దేశం. కాబట్టి అందరూ కూడా ఈ లోక్ అదాలత్లో ఎక్కువ కేసెస్ డిస్పోజ్ అయ్యేలాగా చొరవ చూపాలని చెప్పి అందరు అడ్వకేట్స్ కానీ లిటిగెంట్ పబ్లిక్ కూడా మేము అడ్వైజ్ చేయడం జరుగుతుంది. రోజు కూడా మేము మీటింగ్స్ పెట్టడం జరుగుతుంది. అందరూ ఆఫీసర్స్ కూడా రోజు స్టెప్స్ తీసుకోవడం జరుగుతుంది. మా లీగల్ సర్వీసెస్లో కూడా మీడియేషన్ అవన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది ఎక్కువ కేసెస్ డిస్పోజ్ చేయడానికి. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించాలి, అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుతున్నాను.